హాయ్ అండి, welcome back to my channel షఫియూన్ షేక్. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా, మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉదయం టిఫిన్ నుంచి మధ్యాహ్నం లంచ్ వరకు ఇంకా ఇంట్లో చేసుకున్న పనులన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా టిఫిన్లోకి అయితే ఇడ్లీ, కొబ్బరిపల్లి పచ్చడి చేశాను. ఇంకా మధ్యాహ్నం నెయ్యి కాచి ఘీ రైస్ చేశాను. ఇంకా ఇవైతే మా వారు నిన్న విజయవాడకి వెళ్ళారని డ్యూటీ పని మీద వస్తూ వస్తూ అయితే జిలేబీ, ఇంకా కొన్ని ఫ్రూట్స్, కొన్ని కూరగాయలు అయితే తెచ్చారు. ఇంకా అక్కడైతే చాలా అగ్గువ అంట అండి. 50 రూపాయలకి 3 కేజీలు టమోటాలు ఇచ్చారంట. అరకిలో పచ్చిమిర్చి 20 రూపాయలంట. నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. అప్పుడే అంత రేట్ తగ్గిపోయినాయి ఆ టమోటాలు. అసలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేనైతే ఎవరిని ఎక్కువ నమ్మనండి. నేను ఎవరితో ఎక్కువ స్నేహంగా ఉండనండి. ఎప్పుడు ఒంటరిగానే ఉంటాను. అప్పుడప్పుడు బోర్ కొడితే టీవీ చూస్తాను, లేకుంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను. అంతే తప్ప ఎవరితో అయితే ఎక్కువ స్నేహం చేయను, ఎక్కువ ఖర్చు పెట్టను, ఏది వేస్ట్ చేయను. ఇంకా మా పిల్లల కోసం అయితే ఉదయమే స్టవ్ వెలిగించి పాలైతే పెట్టేశానండి. ఇంకా కొబ్బరి పల్లి పచ్చడి చేసుకుందామనేసి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టీ గ్లాస్ పల్లీలు అయితే దోరగా వేయించి మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా ఇవి పండు మిర్చి ఉన్నాయి కదా, వేస్ట్ చేయడం ఎందుకు, పచ్చడి చేసేద్దామనేసి ఒక 15 పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి అయితే దోరగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా అవి కానీ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా అదే కడాయిలో ఒక 4 టమోటాలు, ఒక కట్ట కొత్తిమీర కాడలు వేసి అయితే దోరగా ఫ్రై చేసుకుంటానండి. బెల్లం ఉన్న చోటే చీమలు పుట్ట కడతాయి కదండి. ఇంకా మనుషులు కానీ అంతేనండి. ఏసీలు, బిల్డింగ్లు, పొలాలు ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్తారు. మనలాంటి వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తారు చుట్టాలు? పిలిస్తే అంత పైకి ఎక్కలేమంటారు. ప్రేమ ఉంటే ఎక్కడికైనా రావచ్చండి. వాళ్ళు వస్తే మాకు సంతోషంగా ఉంటుంది కదా.
ఇంకా మిక్సీ జార్ తీసేసుకొని ఒక స్పూన్ ఉప్పు, ఒక కొబ్బరి గిన్నె, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకుంటాను. ఇంకా దాంట్లో అయితే వేయించి పెట్టుకున్న పండు మిర్చి, ఇంకా టమోటాలు, కొత్తిమీర కాడలు వేసి ఒక 2 గ్లాసులు వేడి నీళ్ళు అయితే వేస్తానండి. వేడి నీళ్ళు వేస్తే పచ్చడి చాలాసేపు ఖరాబ్ కాదు. ఇంకా వేసి అయితే స్మూత్గా మిక్సీ పట్టుకుంటాను. ఇంకా దానికైతే తాలింపు అవసరం లేదండి. ఇంకా టిఫిన్లోకి అయితే ఇడ్లీ చేశానండి.
ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా వారైతే లేరు, డ్యూటీ పని మీద హైదరాబాద్ వెళ్ళారు. మా పిల్లలకైతే టిఫిన్ వడ్డించేస్తున్నాను. ఈరోజు మా పెద్ద పాప బర్త్డే అండి. మేము బర్త్డేలు అయితే ఏం చేయము, ఊరికే వాళ్ళ కొత్త బట్టలు అయితే ఇప్పిస్తామండి. ఇంకా మీరందరు మా పెద్ద పాపకి బర్త్డే విషెస్ చెప్పండి. ఇంకా మా పాప అయితే మిషన్లో బట్టలు ఆన్ చేసేసింది. ఈరోజు అయితే స్కూల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంది. ఇంకా దాని తర్వాత అయితే మిషన్ ఆన్ చేసిన తర్వాత టిఫిన్ చేసిన గిన్నెలు ఉంటే అవి కానీ మా పాపనే కడిగేస్తుందండి. ఈరోజు ఇంట్లో ఉన్నప్పుడు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నాకు ఒంట్లో బాగలేకపోయినా, నాకు నీరసంగా ఉన్నా, ఆడపిల్ల అంటే అంతే కదండి, తల్లిదండ్రులకి కష్టం సుఖంలో బాగా సహాయం చేస్తుంది. ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత అయితే ఇంకా టబ్బులోకి అయితే పెట్టేస్తుంది. ఇంకా ఈరోజు మా పాప బర్త్డే కదా, ఇంకా నెయ్యి కాచుదామనేసి నెయ్యి అయితే 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలోకి వేసుకున్న. స్టవ్ వెలిగించి అయితే ఇంకా సిమ్లో అయితే పెట్టేసి నేను వేరే పని చూసుకోవడానికి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా మా పాప అయితే ఉంది నెయ్యి దగ్గర. ఇంకా నెయ్యి అయితే పావు గంటలో అయితే అయిపోయిద్దండి సిమ్ములోనే. అసలు ఈరోజు అయితే చాలా అంటే చాలా పూస పూసగా వచ్చింది. ఇదైతే ఒక 10 రోజులది మీగడ అండి. నేను రోజు పాలు 1 లీటర్ వేయించుకుంటా. నైట్ కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడితే పొద్దున్నే వచ్చేస్తుంది మీగడ. ఇంకా అదైతే ఒక 10 రోజులకి ఒకసారి ఇలా నెయ్యి చేసుకుంటాను. ఒక్కొక్కసారి అరకిలో వస్తుంది, ఒక్కొక్కసారి అరకిలో కన్నా తక్కువ వస్తుంది. చూడండి, ఇంకా కొంచెం నెయ్యి అయితే రెడీ అవ్వటానికి వచ్చింది. ఇంకా కలిపేసుకొని చూసుకున్నాను చూడండి. ఇంకా ఇప్పుడైతే ఇంకొంచెం ఎర్రగా అవ్వాలనేసి ఇంకొంచెం సేపు పెట్టాను. ఇంకా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా దాంట్లోకైతే 4 రెమ్మల కరివేపాకు వేసి అయితే మూత అయితే పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటాను. ఇంకా 5 నిమిషాల తర్వాత అయితే చూడండి, అసలు ఇల్లంతా మంచి స్మెల్ వచ్చేసింది నెయ్యితోనే. ఇంకా ఈరోజు అయితే ఏం స్పెషల్స్ లేదండి, ఉత్త జీరా రైస్ చేద్దామనేసి నెయ్యి అయితే కాస్తున్నాను. మా పిల్లలకి దగ్గు జలుబు ఉంది, అందుకోసం స్వీట్స్ ఏం చేయటం లేదు. ఇంకా ఒక స్టీల్ బాక్స్లోకి అయితే నెయ్యి జల్లించుకొని స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఇదైతే ఒక 10 రోజులే వస్తుందండి. మళ్ళీ అప్పుడు దాకా మళ్ళీ మీగడ అయితే మా ఇంట్లో వచ్చేస్తుంది. లీటర్ పాలు వేయించుకుంటాం కాబట్టి. ఇంకా దాని తర్వాత అయితే ఆ బాక్సులో వేసుకున్న తర్వాత ఇంకా పక్కకు తీసేసుకొని చూడండి ఎంత మంచిగా ఉందో ఎర్రగా. ఇంకా అదైతే స్టోర్ చేసేసుకున్న తర్వాత అయితే ఇంకా జీరా రైస్ చేయాలండి. దానికోసం అయితే అరగంట ముందే బియ్యం అయితే ఒక గ్లాస్ కడిగి నానబెట్టుకున్నాను. ఇంకా అవైతే నానిపోయి ఉంటాయి. ఇంకా స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ వేడైన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నానండి. చూడండి అరగంట తర్వాత ఎంత పూసు పూసుగా అయిపోయిందో. ఇంకా బిర్యానీ దినుసులు 4 కాజు వేసి ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ. ఇంకా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక కొత్తిమీర కట్ట అయితే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇంకా పెరుగు తోడేసానండి, దాంతోనే తినేస్తారు మా పిల్లలు. ఒంట్లో బాగలేదు కాబట్టి నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదండి. ఇంకా అవి ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇంకా నానబెట్టుకున్న బియ్యం అయితే వేసేస్తున్నాను. బియ్యం వేసిన తర్వాత అయితే కలిపేసుకుంటానండి ఒక 2 నిమిషాలు. కలుపుకున్న తర్వాత ఇంకా ఎసరు అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసి ఇంకా దాంట్లోకైతే సరిపడినంత ఒక స్పూన్ కల్లుప్పు వేసి కలిపేసుకొని మూత పెట్టేసి అయితే హై ఫ్లేమ్లో అయితే ఒక 3 విజిల్ వస్తే చాలండి. చాలా పొడి పొడిగా వస్తుంది. ఇంకా విజిల్ అయితే వచ్చేసాయి. ఇంకా ఆవిరంతా పోయిన తర్వాత అయితే మూత అయితే తీసేస్తున్నానండి. చూడండి ఎంతో రుచికరమైన జీరా రైస్ కానీ రెడీ అయిపోయింది. ఇంకా మా పాప బర్త్డే కాబట్టి ఇంకా మా పాపకే ముందుగానే వడ్డించి ఇచ్చేస్తున్నాను. పెరుగు ఇంకా జీరా రైసు. ఇంకా మా పాపకి ఇచ్చేసిన తర్వాత మా బుడ్డోడు కానీ తినిపిస్తానండి. అందరికీ నోరంతా పగిలిపోయి ఉందండి, ఏం తినబుద్ధి కావటం లేదు. అందుకు ఈరోజు సింపుల్గా చేసేసాను. మా వారు కానీ ఊర్లో లేరు కాబట్టి. ఇంకా పైకైతే బట్టలు ఆరబెట్టడానికి వచ్చానండి. ఒక ట్రిప్ అయితే ఆరిపోయినాయి, లోపలికి తీసుకుపోయాను. ఇంకా స్కూల్ యూనిఫామ్స్ కొన్ని మా వారి బట్టలు ఉంటే మా బట్టలు ఉంటే ఇంకా ఒకరోజు బట్టలే అండి ఇవన్నీ. ఇంకా ఆరబెట్టేసి క్లిప్పులు అయితే పెట్టేస్తున్నాను. ఈరోజైతే ఎండ చాలా బాగా వచ్చిందండి. అసలు చాలా హైగా ఉంది. పైకి వస్తే ఇంట్లో ఉంటే ఒక్కటి బోర్ కొడుతుంటుంది, ఎవ్వరు మాట్లాడే వాళ్ళు లేరు. ఇక్కడ ఎవ్వరు మాకు తెలియదండి, కొత్త వాళ్ళు కాబట్టి. కానీ ప్రశాంతంగా ఉంటుంది. పైకొచ్చి మేమైతే మంచం వేసుకొని కూర్చుంటామండి. చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా క్లిప్పులన్నీ పెట్టేసిన తర్వాత అయితే ఇంకా మా బుడ్డోడిని అయితే కొంచెం సేపు పండబెట్టేయాలండి. దాని తర్వాత అయితే ఇంకా మా వారైతే హైదరాబాద్ నుంచి వచ్చేసారండి. ఇంకా వస్తూ వస్తూ నాకైతే మామిడికాయలు చాలా ఇష్టం అనేసి ఇంకా తెచ్చారండి. ఇంకా అరకిలో చిన్నుల్లిపాయలు తెచ్చారు. అక్కడ 300 అంట, ఇక్కడైతే పావు కిలోనే 100 రూపాయలు అని చెప్తున్నారు. ఇంకా ఇదైతే 150 రూపాయలు అంట అరకిలో. చాలా బాగున్నాయి చిన్నుల్లిపాయలు, మామిడికాయలు. ఇంకా మామిడికాయలు రాత్రి పూట వద్దులే అనేసి పొద్దున్న తిందాంలే అనేసి ఒక గిన్నెలోకి అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా చిన్నుల్లిపాయలు కానీ ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.